చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కులికెటి మురిపెము కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళ. కులికెటి మురిపెము కుమ్మరింపు తన చలుపు చూపులకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరిడి చలముల ఎలుకకు చాంగుబళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలముల ఎలుకకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ను మెరుపులకు చాంగుబళ. కిన్నెరతో పతికెలను నిలుచు తన సన్ మెరుపులకు చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. ఉన్నతి పతిపై నొరగు నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ. జద్దెపు ముత్యపు సరులారములు చందన గంధికి చాంగుబళ. జద్దెపు ముత్యపు సరులహారములు చందన గంధికి చాంగుబళ. విందై వెంకట విభుని పెనచిన సని సన్ని దండలకు చాంగుబళ. విందై వెంకట విభుని పెనచి తన సన్ని దండలకు చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చెక్కెర మోముకి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ. బళ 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 బళ.